హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మ్యాడీ నిద్రపోతూ ఉంటే తలుపులు దమా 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 బాదుతూ ఉంటారు. ఈ టైంలో ఎవరు వచ్చారు, ఎందుకు తలుపులు ఇలా బాదుతున్నారు అనేసి నిద్రమంపులో లేసి తలుపులు తీయగానే అందరూ కలిసి హ్యాపీ బర్త్డే అనేసి గట్టిగా చెప్పేస్తూ మొత్తానికి మ్యాడీకి సర్ప్రైజ్ చేసేస్తారు కదా. ఈలోపే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ వస్తాడు. సార్ మీకోసం మీ ఫ్రెండ్స్ వచ్చారు అనేసి అనగానే, ఏంటి ఈ టైంలో మా ఫ్రెండ్స్ వచ్చారా అనేసి మ్యాడీ గబగబా గబగబా కిందకి దిగేసి వెళ్ళిన వెంటనే ఇంకా అప్పుడే నాగవల్లికి ఇంకా ఓ చెవులు కొరికేస్తూ ఉంటుంది కదా లోహిత. మధు వచ్చుంటుందా అంటే ఆ మధు మామూలు తెలివిది కాదు కాబట్టి అదే వచ్చుంటుంది అనేసి నాగవల్లితో చెప్తే నాగవల్లి అంటుంది, ఈ టైంలో అదెందుకు వచ్చుంటుంది అయ్యా అనగానే, అయ్యో ఆంటీ దాని సంగతి మీకు ఇంకా పూర్తిగా తెలీదు, అదే వచ్చుంటుంది, కావాలంటే చూడండి అనేసి నాగవల్లికి లోహిత చెప్పగానే ఇంకా ఏమోననేసి నాగవల్లి గబగబా కిందకి వెళ్తుంది. అప్పటికే మ్యాడీ వెళ్ళి వాచ్మెన్ అడుగుతాడనమాట, ఏంటి నా ఫ్రెండ్స్ వచ్చారన్నావుగా ఏరి అనగానే అందరూ సర్ప్రైజ్గా చెట్ల పొదల్లో నుంచి బయటకు వచ్చేసి హ్యాపీ బర్త్డే మ్యాడీ అనేసి కేక్ కటింగ్ చేపించేసి ధూమ్ ధామ్ అనేసి పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేసేస్తారనమాట. లోహిత నాగవల్లి మొహాలు చూడాలి, మాడిపోయినప్పుడలాగా పెట్టుకొని చూస్తూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే మ్యాడీ, మామ్ వీళ్ళందరూ రేపు నా బర్త్డే ఫంక్షన్కి రావాలి అనగానే నేను పిలుస్తా కదా, అందుకే కదా నేను ఇక్కడికి వచ్చింది, నువ్వు వెళ్ళి పడుకుండిపో, ఎందుకంటే రేపు పొద్దు నువ్వు సెలబ్రేషన్లో చక్కగా కనపడాలి కదా, కాబట్టి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, వీళ్ళందరినీ సెలబ్రేషన్స్కి నేను పిలుస్తాను నీ పుట్టినరోజుకి, నువ్వు వెళ్ళు మ్యాడీ అనేసి అనగానే మ్యాడీ సరేనని చెప్పేసి పడుకుందాం మంచి కదా అని తన రూమ్కి అయితే వచ్చేస్తాడనమాట. ఈలోపు నాగవల్లి మ్యాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్తూ ఉంటుంది, రేపు మన ఇక్కడే ఇంట్లో ఇంకా మ్యాడీ పుట్టినరోజుకు సంబంధించి పార్టీ కదా, సెలబ్రేషన్స్ ఉంటాయి, అందరూ కూడా మార్నింగ్ మార్నింగ్ వచ్చేసేయండి, ఎంజాయ్ చేద్దురు కానీ ఇదిగో ప్రతి ఒక్కరు కంపల్సరీగా రావాలి, నేనే పిలుస్తున్నాను కాబట్టి అందరూ అటెండ్ అవ్వాలి, ఓకేనా అనేసి అనగానే అందరు కూడా ఓకే ఆంటీ, మీరు చెప్తే రాకుండా ఉంటామా, మ్యాడీ పుట్టినరోజు అయితే మేము ఎందుకు రాము అనేసి ఫ్రెండ్స్ అందరు కూడా చక్కగా నాగవల్లికి జవాబు చెప్తూ ఉంటే మధు నువ్వు కూడా రావాలి అనేసి నాగవల్లి స్పెషల్గా మధుని ఇంకొకసారి పిలిస్తే మధు కూడా సరేనా ఆంటీ వస్తాను ఆంటీ కన్ఫామ్గా వస్తాను అని చెప్పేసి అందరూ సరే ఆంటీ బాయ్ వెళ్ళొస్తాం అని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోబోతూ ఉంటే ఆ మధు నీతోనే మాట్లాడాలి అని అనగానే మధు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మీరు బయట వెయిట్ చేస్తూ ఉండండి, ఆంటీతో మాట్లాడి ఇప్పుడే వస్తా అనగానే సరే మధు అని చెప్పేసి ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా బయటికి వెళ్తారన్నమాట. అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, ఇదిగో రేపు మా మ్యాడీకి మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం, ఆ సర్ప్రైజ్ నువ్వు ఉండాలి కంపల్సరీగా, ఇదిగో నువ్వు మేము ఇచ్చే ఆ సర్ప్రైజ్కి మ్యాడీ ఎంత సంతోషపడతాడో నీ ముఖంలో అంత బాధ చూడాలి నేను, కాబట్టి నువ్వు కంపల్సరీగా మ్యాడీ పుట్టినరోజుకి రావాలి, అర్థమవుతుందా అనేసి అనగానే ఆంటీ నాకు అంతా అర్థమవుతుంది, మీరు రావద్దు అన్నా సరే నేను మ్యాడీ పుట్టినరోజుకి కంపల్సరీగా వస్తాను, ఎందుకంటే మ్యాడీ నా బెస్ట్ ఫ్రెండ్ కదా, రాకుండా ఎందుకుంటాను, మీరు రావద్దన్నా సరే నేను కంపల్సరీగా వచ్చేది వచ్చేది అని చెప్పేసి ఇంకా మధు చక్కగా నాగవల్లికి జవాబు చెప్తూ ఉంటే నాగవల్లి కోపంతో ఊగిపోతూ దీనికి ఎంత ధైర్యం, అసలు నేను చెప్తూ ఉంటే నా మాటకి అడ్డం తిరుగుతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆంటీ మీరేం టెన్షన్ పడమాకండి, మ్యాడీ పుట్టినరోజు దగ్గరుండి నేను చూసుకుంటాను, అందరినీ తీసుకొచ్చే బాధ్యత కూడా నాదే అని చెప్పేసి మరి అక్కడి నుంచి మధు వెళ్ళిపోబోతూ ఉంటే నాగవల్లి అంటూ ఉంటుంది, చెప్పాను కదా టైం ప్రకారం రేపు రా, నీకు అదిరిపోయే సర్ప్రైజ్ ఉంటుంది అనగానే సరే సరే అని చెప్పేసి ఇంకా తలూపుతూ ఉంటుంది. నాగవల్లి ఇసురుగా కోపంతో మధుని అలా చూస్తూ వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా మధు కూడా సరే వెళ్ళిపోదాం అనుకునే లోపు ఈ లోపే లోహిత వస్తుంది. ఎందుకంటే నాగవల్లి మధు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళ ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారా అనేసి చెట్ల వెనకాల నుంచి దొంగచాటుగా వింటూ ఉంటుందన్నమాట. నాగవల్లి అటు వెళ్ళిందో లేదో లోహిత ఎంట్రీ ఇస్తుంది. ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, రేపు పుట్టినరోజుకి వస్తున్నావా, నాగవల్లి ఆంటీ చెప్పింది కదా మ్యాడీకి ఏదో సర్ప్రైజ్ ఉంటుంది అని చెప్పేసి, కాబట్టి ఇంకా రేపు నువ్వు ఆ సర్ప్రైజ్ చూ ఫీల్ అవుతావో ఏమో చూద్దాం అనేసి అనగానే ఏదైతే అదేమైంది, ఏదైనా కానీ నేను మ్యాడీ పుట్టినరోజుకి వస్తున్నా లోహిత అనేసి అనగానే ఇదిగో నువ్వు ఎక్కువ చేసావనుకో నువ్వే చిన్నివి అనేసి మ్యాడీకి చెప్పేస్తా అనేసి లోహిత భయపిస్తూ ఉంటుంది మధుని. అప్పుడు మధు అంటూ ఉంటుంది, నేను ఎప్పుడైతే చిన్ని అనేసి నువ్వు మ్యాడీకి చెప్పేస్తావో నువ్వు కూడా చందు వాళ్ళ చెల్లివి, ఇలాగా మోసం చేసి పెళ్లి చేసుకున్నావని నేను కూడా వరుణ్కి చెప్పేస్తానమ్మా, నేనేమన్నా తక్కువ తిన్నానా అని ఎప్పుడైనా సరే మంచి చేసే వాళ్ళకి మంచి చేయాలి, మనకు చెడు చేసే వాళ్ళని అసలు వదలకూడదు కదా, కాబట్టి నీ గురించి కూడా నేను అంతా నిజం చెప్పేస్తాను, ఓకేనా రెడీయా అనగానే ఆ వద్దు వద్దు వద్దులే సరే సరేలే కానీ ఇప్పుడు ఆ విషయాల గురించి దేనికి, అయితే రేపు మ్యాడీ పుట్టినరోజుకి వస్తున్నావా, ఎంతలో ఉండాలో అంతలో ఉండు, ఎక్కువ చేసావనుకో అసలే నాగవల్లి ఆంటీకి నువ్వంటే అస్సలు పడదు కదా అనేసి అనగాని నా జాగ్రత్త నేను చూసుకోగలను కానీ నీ జాగ్రత్త నువ్వు చేసుకో, నాకేమి నువ్వు జాగ్రత్తలు చెప్పాల్సిన పని లేదు, రేపు చెప్తా నీ పని అని చెప్పేసి ఇంకా మధు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా లోహిత కూడా దీనికి చిన్నప్పటి నుంచి ఈ పొగరు తగ్గలేదు, అసలు ఇది పొగరుతోనే మామూలుగా లేదు దీని సంగతి అనేసి లోహిత తిట్టుకుంటూ గబగబా గబగబా శ్రేయ రూమ్కి వెళ్తుందన్నమాట. ఇంకా అప్పుడే శ్రేయ ఏమో ఓ కామెడీ సీన్స్ చూసుకొని ఫోన్లో తెగ నవ్వుకుంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావు శ్రేయ అనేసి అనగానే లోహి కామెడీ సీన్స్ చూస్తున్నాను భలే ఉన్నాయి అనగానే చూడు చూడు లాస్ట్కి నీ లైఫ్ అంతా కామెడీయే అయ్యిద్దిలే అనేసి అనగానే శ్రేయ ఒక్కసారిగా ఏంటి లోహి అలా అంటున్నావు ఏమైంది అనేసి అనగానే ఇదిగో నువ్వు ఈ రూమ్లో ఉన్నావు, నీ బావకి బర్త్డే విషెస్ చెప్పాలని కూడా నీకు తెలియదు, కాకపోతే ఆ మధు మటుకు వచ్చింది, బర్త్డే విషెస్ చెప్పింది, కేక్ కట్ చేపించింది, అది ఒక్కటే వస్తే ఎవ ఎవరికైనా అనుమానం వస్తుందేమోనని దాని ఫ్రెండ్స్ అందరినీ వేసుకొని వచ్చి సర్ప్రైజ్ ఇచ్చెళ్ళింది. అది ఇచ్చిన సర్ప్రైజ్కి మీ బాబేమో తెగ మురిసిపోతూ మధు నా కోసం కేక్ కటింగ్ తెచ్చింది, కేక్ కట్ చేపించడానికి కేక్ తీసుకొని వచ్చింది, ఈ టైంలో నాకు ఇచ్చేసింది అని చెప్పేసి మధు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నువ్వేమో ఈ కామెడీ సీన్ సీన్స్ చూసుకుంటూ కామెడీ చూసి బాగా ఫీల్ అయిపో అనేసి అనగానే శ్రియ అప్పుడు అవునా, ఏంటి అదొచ్చిందా, మధు ఈ టైంలో వచ్చిందా, అదిగాక బాగా విషయం చెప్పిందా, దానికి ఎంత ధైర్యం అనేసి కోపంతో ఊగిపోతూ ఉంటే అప్పుడే లోహిత అంటుంది, కోపాలు గీపాలు పక్కన పెట్టు, మీ బావని గుప్పెట్లో ఎలా పెట్టుకోవాలి, నీ చుట్టూరు ఎలా తిప్పించుకోవాలి, నీ ప్రేమలో తన్ని ఎలా పాడేసుకోవాలో అది ఆలోచించు శ్రియ, అంతేగాని నువ్వు కోపాలు బోపాలు పోయి ఆలోచించి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోమాకు. మీ బావది తెల్లారితే పుట్టినరోజు, సర్ప్రైజ్గా మీ బావ ఏది ఇస్తే ఫీల్ అవుతాడు, మీ బావ చక్కగా హ్యాపీగా ఏది ఉంటాడో ఆలోచించు, ఆ గిఫ్ట్ తీసుకొని వచ్చి మ్యాడీకి ఇవ్వు, ఆ మ్యాడీ ప్రేమ నీ మీద చూపించేటట్టుగా చేసుకో శ్రియ, అన్నీ నేనే చెప్పాలా అని చెప్పేసి లోహిత చెప్తూ ఉంటే అప్పుడు శ్రియ మా బావకి ఏ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అని తెగ ఆలోచించి ఆ గిఫ్ట్ ఇస్తే సూపర్గా ఉంటుంది అనేసి ఒక గిఫ్ట్ మనసులో అనుకొని తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇంకా లోహిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తెల్లారిపోతుంది. ఇంకా అందరూ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. దేవా మ్యాడీ కోసం మంచిగా ఒక డ్రెస్ డిజైన్ చేపిస్తాడనమాట. మ్యాడీ నిద్ర లేచి కిందకు వచ్చేసేపాటికి ఇంకా దేవా, నాగవల్లి, వాళ్ళ పెద్దమ్మ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా మ్యాడీకి అందరూ మళ్ళీ పొద్దున ఒకసారి హ్యాపీ బర్త్డే మ్యాడీ అనేసి అందరూ చెప్తారు. అప్పుడే నాగవల్లి ఇంకా ఇదిగో మ్యాడీ నీకోసం మీ నాన్న డ్రెస్ తీసుకొని వచ్చాడు, ఇది వేసుకో, బర్త్డే ఫంక్షన్కి అందరూ వస్తారు కదా అనేసేలోపు సరేనని చెప్పేసి రూమ్కి వెళ్ళి పాపం కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే మధు రాత్రి అంత సర్ప్రైజ్గా పా కేక్ అయి తీసుకొని వచ్చి ఎంత మంచిగా సర్ప్రైజ్ చేసింది, నేను ఈ పుట్టినరోజుకైనా సరే చిన్ని వస్తుంది, చిన్ని దగ్గరుండి నా పుట్టినరోజు చేస్తుంది అనుకున్నాను, కాకపోతే నా లైఫ్లోనే చిన్ని లేకుండా అయిపోతుందని నేను అస్సలు అనుకోలేదు అనేసి తెగ బాధపడిపోతూ ఉంటే అప్పుడే నాగవల్లి వస్తుందన్నమాట. ఎందుకంటే మ్యాడీ కొంచెం మెత్తబడ్డా సరే ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటాడు, వాడి మనసు ఎలాగైనా మార్చాలి అని చెప్పేసి అప్పుడే మ్యాడీ దగ్గరికి వచ్చి ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు, ఆ చిన్ని గురించేనా? ఆ చిన్ని గురించి అస్సలు మనసులో రాని మాకు నాన్న, వాళ్ళ గురించి ఆలోచించుకున్నా కూడా పెద్ద తప్పే అవుతుంది. ఎందుకంటే మీ అమ్మ మీ అమ్మకి నువ్వు పుట్టినప్పుడు నేను ఇక్కడ లేను, ఫారెన్లో ఉండేదాన్ని, ప్రతిరోజు కూడా నిన్ను వీడియో కాల్లో చూపించి నీ గురించి నిన్ను ఎలా పెంచాలి, నిన్ను ఎలా ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్ళాలి, నిన్ను ఎలా చదివించాలి, అది ఇది అనేసి ఎప్పుడు చూసినా నీ గురించే చెప్తూ ఉండేది. అలాంటి నీ అమ్మని దానమ్మ చంపేసింది, నా అక్కని నీకు లేకుండా చేసింది, అసలు నాకు ఎంత కోపం వస్తుందో తెలుసా, అలాంటిది నీ తల్లిని చంపేసింది, దానికి దాని కూతుర్ని నువ్వు ప్రేమిస్తావా చెప్పు నాన్న అనేసి అనగానే ఇంకా మ్యాడీ మళ్ళీ చిన్ని మీద కోపడు కోపడటానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట. అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, ఒక్కసారి ఆలోచించు నాన్న, నువ్వు సంతోషం లేకుండా ఇన్ని రోజులు నీ తల్లి లేకుండా నా దగ్గర పెరిగావు, ఇప్పుడు నేను ఉండబట్టి నేను చూసుకున్నాను, లేదంటే నువ్వేమైపోయేవాడివి, ఒక్కసారి ఆలోచించు. అయినా మీ అమ్మ ఎంత మంచిదో మా అక్క, అలాంటి దాన్ని ఫ్రెండ్ లాగా నమ్మించి మోసం చేసి దాని అమ్మ చంపేసింది, అసలు నాకు అది ఇప్పుడు కానీ బతుకుంటేనా నేనే చంపేసేదాన్ని దాన్ని అనేసి కోపంతో ఊగిపోతూ, ఇదిగో చూడు నువ్వు చక్కగా పొద్దున్నే ఇవన్నీ మర్చిపోయి హ్యాపీగా లెగిసి చక్కగా రావాలి నాన్న. అసలు మనసులో చిన్ని ప్రేమ ఇవన్నీ పెట్టుకోమాకు, మీ నాన్నగారు నీకేదో సర్ప్రైజ్ ఇస్తానన్నారు అనేసి మ్యాడీని కూల్ చేసి ఇంకా దేవా దగ్గరకు వస్తుందన్నమాట. అప్పటికే దేవా ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి బావా ఆలోచిస్తున్నావు, మ్యాడీని ఇప్పుడే వాడి మైండ్ కొంచెం పక్కగా మార్చి వచ్చాను. ఇంకా మ్యాడీ కూడా తెగ ఆలోచిస్తూ ఉన్నాడు చిన్ని గురించి, అందుకే డైవర్ట్ చేసేసి ఇంకా కొంచెం చిన్ని వాళ్ళ అమ్మ మీద కోపం పెట్టి చిన్నిని అసహించుకునేలాగా మాట్లాడొచ్చాను. ఇప్పుడు నువ్వు ఆలోచించేది దేని గురించి బావా అనేసి అనగానే, మన ఇద్దరం ఆలోచించేది కూడా మ్యాడీ శ్రీయ పెళ్లి గురించే కదా, కాబట్టి నేను ఈ బర్త్డే ఫంక్షన్లో అందరూ వస్తున్నారు కాబట్టి మ్యాడీకి శ్రీయాకి పెళ్ళి అనేసి అనౌన్స్ చేసేద్దాం అనుకుంటున్నాను నాగవల్లి, నీ ఒపీనియన్ ఏంటి అనేసి అనగానే నాగవల్లి హ్యాపీగా ఫీల్ అయిపోతుందన్నమాట. అంటే బావా ఇంకా శ్రీయాకిను మ్యాడీకి పెళ్ళి అని చెప్పేసి నువ్వు చెప్పేపోతున్నావా అనగానే, అదే నాగవల్లి అందరూ వస్తారు కాబట్టి అందరి ముందు చెప్పేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఎలాగో మ్యాడీ ఇప్పుడు చిన్ని అంటేనే కోపంతో ఊగిపోతున్నాడు కదా, ఇలాంటి టైమే నాకు కరెక్ట్ అనిపిస్తుంది. ఇంకా మ్యాడీ మనసు మార్చుకోకముందే శ్రీయాకి మ్యాడీకి పెళ్ళి అనేసి అనౌన్స్ చేస్తే అందరి ముందు చెప్పినందుకైనా వాడు శ్రీయాని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటాడు. ఆ మ్యాడీ మీద ఇప్పుడు మ్యాడీ మధు మీద ఇప్పుడు ప్రస్తుతానికి కోపంగా ఉన్నాడు కాబట్టి చిన్ని మీద ఇంకా శ్రీయాని పెళ్లి చేసుకోవటానికి కూడా ఒప్పుకుంటాడు అనేసి ఇంకా దేవా మనసులో ఏమేమి ఉన్నాయో అంతా కూడా నాగవల్లికి చెప్పేస్తూ ఉంటాడు. నాగవల్లి అంటుంది, గుడ్ ఐడియా బావా, ఈ టైమే మనకి కరెక్ట్ అని చెప్పేసి ఇంకా నాగవల్లి కూడా ఓకే అనేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది అనమాట. దేవ మొత్తానికి శ్రీయాకి మ్యాడీకి పెళ్ళి అనేసి ప్రకటించబోతున్నాడు. ఈ విషయం ఇంకా మ్యాడీకి తెలియదు కదా. ఇంకా అప్పుడే నాగవల్లి అంటుంది, ఈ విషయం శ్రీయాకి చెప్తాను, ఇంకా శ్రీయ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది, డ్రెస్ కూడా దానికి తగ్గట్టుగా వేసుకుంటుంది, ఇప్పుడే వెళ్తున్నాను బావా అని చెప్పేసి శ్రీయాకి గుడ్ న్యూస్ చెప్పడానికి నాగవల్లి శ్రీయ రూమ్కి వెళ్తుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే బర్త్డే ఫంక్షన్కి నాగవల్లి పిలిచేసింది, మరి రావాలి కదా. కాబట్టి చక్కగా చిన్ని చిన్ని వాళ్ళ ఫ్రెండ్ స్వప్న ఇద్దరు స్కూటీ మీద వస్తూ ఉంటారు. ఇంకా లోహిత రాత్రి ఏమేం మాట్లాడిందో అన్ని విషయాలు కూడా చిన్ని తన ఫ్రెండ్ స్వప్నకి చెప్తూ ఉంటే అప్పుడు స్వప్న అంటుందన్నమాట, ఏంటే నీకు లోహిత ఇంతలా క్లాస్ పీకిందా, దానికి సరైన బుద్ధి చెప్పాలి, అది మరీ ఓవర్ యాక్షన్ చేస్తుంది అనేసి స్వప్న అంటూ ఉంటే, అవునవును లోహితకి బుద్ధి చెప్పాలి, ఎలా చెప్పాలి, పుట్టినరోజులోనే చెప్పాలి, అది నోరు తగ్గించుకునేటట్టుగా చూడాలి అనేసి మధు ఆలోచిస్తూ ఉంటే అక్కడే ఒక చెట్టు కింద చందు ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ కనపడతాడనమాట. వెంటనే చందుని చూసి మధు అనుకుంటూ ఉంటుంది, ఓ ఇక్కడే ఉన్నాడు కదా చందు, చందుని ఆయుధంలాగా వాడుకొని ఇంకా లోహితని ఏడిపించాలి, చూడు ఎలా చేస్తాను అని చెప్పేసి, హాయ్ సార్ బాగున్నారా సార్, ఏం చేస్తున్నారు, ఇక్కడున్నారేంటి సార్ అనేసి చిన్ని ఇంకా అలాగే స్వప్న ఇద్దరు కూడా చందుని పలకరిస్తే అప్పుడు చందు చెప్తాడు తన ప్రాబ్లం తను చెప్పుకుంటాడనమాట. ఇంకా ఈలోపే మధు తెలివిగా మ్యాడీకి ఫోన్ చేస్తుంది. మ్యాడీకి ఫోన్ చేసి, ఇదిగో చందు సార్ కూడా మన దగ్గర నా దగ్గరే ఉన్నాడు, ఇక్కడ మేము వస్తుంటే కాబట్టి చందు సార్ని కూడా పుట్టినరోజుకి పిలువు, చందు సార్ని మాతో పాటు తీసుకొని వస్తాము అనేసి అనగానే ఇంకా మ్యాడీ కూడా సరే సరే, అయ్యో చందు సార్ని పిలవటం మర్చిపోయాను, ఫోన్ ఇయ్యి అని చెప్పేసి మధు చేత చందుకి ఫోన్ ఇచ్చి, సార్ ఇవాళ నా బర్త్డే సార్, ఇప్పుడు పిలుస్తున్నానని ఏమనుకోమాకండి, దయచేసి నా పుట్టినరోజుకి రండి సార్, ప్లీజ్ సార్ అనేసి అంటూ ఉంటే అప్పుడే చందు అంటాడు, ఇప్పుడు నేను రాలేను ప్లీజ్ ఏమనుకోవద్దు అనేసి అనగానే, హలో సార్ మీరు అలా అంటే కుదరదు, మీరు ఇప్పుడు మా ఇంటికి దగ్గరలోనే ఉన్నారు కాబట్టి అలా వచ్చి ఇలా వెళ్ళిపోదురు, ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ రండి సార్ అని చెప్పేసి చందుని ఇంకా మ్యాడీ కూడా పిలుస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే ఇంకా మ్యాడీ సరే సార్ ఒకసారి మధుకి ఫోన్ ఇవ్వరా అనగానే మధు నీతోటి మ్యాడీ మాట్లాడతాడంట అని చెప్పేసి ఫోన్ ఇస్తాడనమాట. ఇంకా అప్పుడే చందు ఇంకా వెంటనే మధు అంటుంది, ఏంటి చెప్పు మ్యాడీ, ఏంటి నాకేమన్నావంట, ఏమైంది అనేసి అనగానే మాస్టర్ గారు కూడా వస్తారు మీతో పాటు దగ్గరుండి తీసుకొని రండి అనేసి అనగానే, సరే మ్యాడీ మాతో పాటు కన్ఫామ్గా తీసుకొని వస్తాం, నువ్వు చెప్పిన తర్వాత తీసుకురాకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి ఇంకా అలా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే చందు అంటూ ఉంటాడు, ఏం బాగుంటుంది పుట్టినరోజుకి ఇలా వస్తే, కానీ నేను రానులే మధు అనేసి అంటూ ఉంటే, అయ్యో సార్ మ్యాడీ చాలా ఫీల్ అయిపోతాడు మీరు రాకపోతే, మీరు వస్తారనే కదా అంత ఇష్టంగా పిలిచాడు, అలాంటిది మీరు రాము అంటే తను ఫీల్ అయిపోతాడు, ప్లీజ్ సార్ అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాడు రండి సార్ ఇల్లు దగ్గరలోనే అని చెప్పేసి మధు కూడా ఓ బతిమలాడిపోతూ ఉంటుందన్నమాట చందుని. ఇంకా చందు కూడా సరేనన్నట్టుగా సరే పుట్టినరోజుకి నేను వస్తాను అనేసి ఓకే చెప్తాడు. ఇంకా గబగబా రెడీ అయ్యి వస్తాడనమాట. ఇంకా అప్పుడు పుట్టినరోజుకి మధు అలాగే స్వప్న అలాగే వచ్చేసేపాటికి చందు ముగ్గురు కూడా మ్యాడీ పుట్టినరోజుకి అటెండ్ అవుతారు. ఇంకా పుట్టినరోజు హడావిడి మామూలుగా ఉండదన్నమాట. ఇంకా నాగవల్లి భారీ ఎత్తున ఫంక్షన్ హాల్లో అరేంజ్ చేస్తుంది. అందరూ వచ్చే గెస్టులు వెళ్ళే గెస్టులు హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈలోపే మొత్తానికి ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా చిన్ని సీరియల్ ఎపిసోడ్ ఈ రోజైతే ఈ విధంగా జరిగిందండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. రేపు రాబోయే చిన్ని సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.